ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. గంభీరావుపేట మండలంలో నాలుగైదు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నేలమట్టమైన ఇండ్లను మండల తహసీల్దార్ మారుతిరెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎండి హమీద్లు పరిశీలించారు. వారికి తక్షణ సహాయం కింద నాలుగు వేలు ఆర్థిక సహాయాన్ని అందించారు. గంభీరావుపేట మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాల్లో మండల తహసీల్దార్ మారుతిరెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎండి హమీద్లు గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు పెంకుటిల్లు ఏవైతే కూలిపోయి నేలమట్టం అయినటువంటి ఇండ్లను పరిశీలించి వారికి తక్షణ సాయం అందించారు. ఈ సందర్భంగా హమీద్ మాట్లాడుతూ ఇండ్లు కూలిపోయిన నిరుపేదల పరిస్థితులు చూసి జిల్లా పాలనా అధికారి సందీప్ కుమార్ ఝా దృష్టికి చరవాణి ద్వారా తీసుకువెళ్లడం జరిగిందన్నారు. స్పందించిన కలెక్టర్ ఆదివారం ప్రభుత్వ అధికారులకు సెలవు ఉన్నప్పటికీ కూడా తహసీల్దార్ మారుతిరెడ్డిని ఈ రోజు పంపించడం జరిగిందన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో వెనువెంటనే సహాయక చర్యలు చేపట్టడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని ఆయన అన్నారు. గత ప్రభుత్వాలు ఇలాంటివి ఏవి పట్టించుకోలేదన్నారు. ఇంకా ఎవరికైనా ఇలాంటి పరిస్థితి ఎదురైతే వారు వెంటనే తహసీల్దార్ గాని ప్రభుత్వ ప్రతినిధుల దృష్టికి గాని దరఖాస్తు పెట్టుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. ఈ రోజు నష్టపోయిన ప్రతి కుటుంబానికి నాలుగు వేల రూపాయల చొప్పున పదిహేను కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Papagari Rajugoud, A M C director Edaboina Prabhakar, Indiramma committee member Lakkam Nampally, party social media Sanigarapu Shankar, యువ నాయకులు దేశెట్టి రాజశేఖర్, లక్కం బాబు, యుండి యుదుల్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గత పక్షం రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు గంభీరావుపేట మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాలలో మరి పెంకుటిల్లు ఏవైతే కూలిపోయి నేలమట్టమైనటువంటి వాటిని పరిశీలించి వారికి తక్షణ సహాయం అందించాలని నిన్న సాయంత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా పాలనా అధికారి సందీప్ కుమార్ ఝా గారి దృష్టికి నేను చరవాణి ద్వారా తీసుకువెళ్ళడం జరిగింది. వెంటనే మానవ హృదయం కలిగినటువంటి, మానవత్వ విలువలు కలిగినటువంటి, మానవత్వ విలువలు తెలిసినటువంటి మా పాలనాధికారి సందీప్ కుమార్ ఝా గారు వెంటనే స్పందించి ఆదివారం ప్రభుత్వ అధికారులకు సెలవు ఉన్నప్పటికీ కూడా వెంటనే స్పందించి స్థానిక తహసీల్దార్ మారుతి రెడ్డి సార్ గారిని ఈరోజు పంపించడం జరిగింది. వాస్తవానికి ఈరోజు మారుతి సార్ కూడా చాలా బిజీగా ఉన్నప్పటికీ పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఖచ్చితంగా మనం పోయి మనోధైర్యం కల్పించాలి. తక్షణ సాయం కింద మనం కొంత ఆర్థికంగా వాళ్ళకి సహకరిస్తే ఖచ్చితంగా వాళ్ళకు మనం మనోధైర్యం కల్పించిన వాళ్ళు అవుతామనేటువంటి ఆలోచన కొద్దీ ఈరోజు చాలా బిజీ ఉన్నప్పటికీ కూడా గంభీరావుపేట పేద ప్రజల కన్నీరు తుడిచడానికి వాళ్ళు రావడం జరిగింది. మరి ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇటువంటి సహాయాలు నిజంగా గతంలో కూడా గత ప్రభుత్వాలు కూడా చేయడం జరిగింది. కాకపోతే దానికి ఒక దరఖాస్తు పెట్టుకోవాలి, తర్వాత వారు విచారణ చేయాలి. దాదాపు ఆ వచ్చేటువంటి పైసలు ఐదు ఆరు నెలలు అవుతుండే, అది కూడా వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు పరిమితం అవుతుండే. ఈరోజు వెంటనే స్పందించి ప్రతి కుటుంబానికి నాలుగు వేల చొప్పున దాదాపు ఇప్పుడు నాకు తెలిసి మండలంలో పది పదిహేను గుర్తించడం జరిగింది. ఇంకెవరైనా కూడా మీ ఇల్లులు వర్షాభావం వల్ల కూలిపోయి ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వ అధికారుల దృష్టికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా తక్షణ సాయం కింద మీకు ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఇల్లు కూలిపోయిన వాళ్ళకు ఖచ్చితంగా నా వారం రోజుల లోపల వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యతగా మేమందరం కూడా తీసుకుంటాం. మీరు మా వచ్చి ఆఫీస్కి కలవండి, మా నాయకులను కలపండి. పేద ప్రజల కన్నీరు తుడ్చడానికి, పేద ప్రజలకు అండగా నిలవడానికి ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగింది. కాబట్టి ఎటువంటి పైరవీలు లేకుండా మీ అందరు కూడా మేమే మీ గడప గడపకు వచ్చి మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం, మీ యొక్క అభివృద్ధి కోసం మేము మేమందరం కూడా భాగస్వాములై మేమందరినీ కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పట్టణ శాఖ అధ్యక్షుడు బాబాబు గారి, రాజుగౌడ్ గారికి, మరోవిధంగా మా వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఏడబోయిన ప్రభాకర్ గారికి, మా ఇందిరమ్మ కమిటీ డైరెక్టర్ నాంపల్లి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కుమారి శంకర్ గారికి, బాబు గారికి, అదేవిధంగా మా నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి.
బీడీ పరిశ్రమపై కేంద్ర ప్రభుత్వం ఆంక్షలు ఎత్తివేయాలని, బీడీ కార్మికులందరికీ నాలుగు వేల పెన్షన్ అమలు చేయాలని Telangana Beedi and cigar workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి రామా డిమాండ్ చేశారు. ఈ రోజు Telangana Beedi and cigar workers union C I T U Rajanna Sircilla జిల్లా మూడవ మహాసభలు సిరిసిల్ల మార్కెట్ ఏరియాలోని చేనేత వస్త్ర వ్యాపార సంఘ భవనంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎగమంటి ఎల్లారెడ్డి అధ్యక్షతన జరిగాయి. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా Telangana Beedi and cigar workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఎస్వి రమా, యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు గోపాలస్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఏడు లక్షల మంది కార్మికులు బీడీ పరిశ్రమపై ఆధారపడి పనిచేస్తున్నారని, కేంద్రం బీజేపీ ప్రభుత్వం బీడీ పరిశ్రమపై అనేక రకాల ఆంక్షలు విధిస్తూ కార్మికులకు ఉపాధి లేకుండా చేస్తోందని మండిపడ్డారు. బీడీ కార్మికులకు గతంలో కొనసాగిన గృహ నిర్మాణ మరియు పెన్షన్, ఇతర సంక్షేమ పథకాలను ఎత్తివేయటం జరిగిందని, వాటిని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా బీడీ కార్మికులందరికీ ఎలాంటి ఆంక్షలు లేకుండా నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేస్తానని హామీ ఇచ్చి ఇప్పటి వరకు అమలు చేయటం లేదని, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలని అన్నారు. ఈ మహాసభలలో సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ, ఉపాధ్యక్షులు మూషం రమేష్, సహాయ కార్యదర్శులు సూరం పద్మ, గురజాల శ్రీధర్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లారపు అరుణ్ కుమార్, ఐద్వా జిల్లా కార్యదర్శి జవ్వాజీ విమల, సిఐటియు జిల్లా నాయకులు శ్రీరాముల రమేష్ చంద్ర, నక్కా దేవదాస్, జిందం కమలాకర్, దాసరి రూప, బెజుగం సురేష్, బోనాల లక్ష్మి, లింగంపల్లి జ్యోతి, గురజాల మమత, పెద్ద ఎత్తున బీడీ కార్మికులు పాల్గొన్నారు.
వృత్తి అనేటటువంటి భిక్ష వేస్తున్నారు. అందుకోసం ఆ ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు పెడితే ఈ ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు అని చెప్పేసి ప్రకటన చేసింది. ఈ ఏడు లక్షల మంది ఓట్లు కొల్లగొట్టడానికి నలభై ఐదు నియోజకవర్గాలలో ఉండేటటువంటి బీడీ కార్మికుల ఓట్లు తీసుకోవడం కోసం వేసినటువంటి పత్రంలో ప్రకారమే వృత్తి అనేటటువంటి అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. మనం ఏమంటున్నాం, ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఎక్కడ కూడా అమలు కావట్లేదు. నిన్న మొన్నటి దాకా కార్మిక శాఖ మంత్రి లేడు, కార్మిక శాఖ మంత్రి లేడు. ఈ మధ్యనే మొన్న కార్మిక శాఖ మంత్రిని పెట్టారు. మరి కార్మిక శాఖ మంత్రి లేకుండా మరి ప్రజా సమస్యలు ఎట్లా, కార్మికుల సమస్యలు ఎట్లా చెప్పుకోవాలి? ఒక పక్క ప్రజాపాలన చెప్తున్నారు, మరి ప్రజాపాలనలో ప్రజల సమస్యలు వినాలి కదా, వింటేనే కదా తెలిసేది. ఇప్పుడు నేను వచ్చా మీ దగ్గరికి, మీరు చెప్పేటటువంటి మాటని నేను వినాలి, మీ సమస్య ఏముందో తెలుసుకోవాలి కదా. తెలుసుకోవడానికి వినడానికి కూడా ఇష్టపడకుండా ఈరోజు అట్లా మంత్రులుగా ఉండేటటువంటి వ్యవహరిస్తున్నటువంటి తీరు. మనం ఒకటే చెప్తున్నాం, తక్షణమే నాలుగు వేల రూపాయల వృత్తి ఏదైతే ఉందో అది తక్షణమే అమలు చేయాలి. బీడీ ఇండస్ట్రీలో ఉండేటటువంటి కార్మికుల కనీస వేతనాల జీవో ఏదైతే ఉందో అది విడుదల చేయాలి. ఈ మధ్యస్థ అగ్రిమెంట్ వల్ల ఏమవుతుంది, అగ్రిమెంట్ చాలా చోట్ల అమలు కానటువంటి పరిస్థితి ఉంది. అసలు అగ్రిమెంట్లు ఏంటి, చట్టబద్ధంగా వేతనాలు, కనీస వేతనాల జీవోలు ఇవ్వాలి అన్న తర్వాత కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం వీటన్నిటి మీద కూడా బీడీ కార్మికులు ఎదుర్కొనేటటువంటి ప్రధాన సమస్య ఏంటంటే కనీస వేతనాలు అమలు కాకపోవడం అనేది ఒక ప్రధాన సమస్యగా ఉంది. రెండో సమస్య ఏంటి, ఈ ప్రభుత్వాలు జీవోలు ఇవ్వట్లేదు, జీవో కోసం మనం ఫైట్ చేయాలి. మూడోది ఏంటి, ప్రభుత్వం ఎన్నికల కోసం తీసుకొచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో నాలుగు వేల రూపాయల భృతి, ఈ నాలుగు వేల రూపాయల భృతిని వెంటనే అమలు చేయాలి అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు ఏంటి, పని రోజులు, పని రోజులు నెలలో ఇరవై ఆరు రోజులు పని ఇవ్వాలని చెప్పేసి మనం అడుగుతున్నాం. ఎన్ని రోజులు ఇస్తున్నారు? పది రోజులు, పన్నెండు రోజులు, పదిహేను రోజులు దాటట్లేదు. ఈ పది రోజులు కూడా కల్పించేటటువంటి పని చేయాలి అని చెప్పేసి మన యజమానులు అడుగుతున్నాం. మరి పని కల్పిస్తున్నారా లేదా అనేటటువంటి పర్యవేక్షణ ఎవరు చేయాలి? కార్మిక శాఖ చేయాలి. కానీ కార్మిక శాఖ సంబంధించినటువంటి అధికారులు ఎవరైనా వస్తున్నారా, లేబర్ అధికారులు? మరి ఇక్కడ సరైనటువంటి సౌకర్యాలు ఉన్నాయా లేవా, వేతనాలు అమలు అవుతున్నాయా లేదా అనేది పర్యవేక్షణ ఏమీ లేదు. ఎవరి ఇష్టానుసారం వాళ్ళుగా ఉన్నారు. అందుకోసమే ఎక్కడైతే ఎక్కడైతే ఈ సరైనటువంటి పని రోజులు కానీ మిగతా సౌకర్యాలు అమలు కాని చోట లేబర్ అధికారులు కూడా తనిఖీలు చేయాలని చెప్పేసి కూడా ప్రధానంగా మనం డిమాండ్.
చేస్తున్నాం. వీటన్నిటి మీద వీటన్నిటి మీద ఈ మహాసభలు జిల్లా మహాసభల్లో చర్చించుకొని ఈ జిల్లా మహాసభలో వచ్చినటువంటి అన్ని జిల్లాల సమస్యల మీద కామన్గా రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని మనం చేపట్టడానికి మనం సన్నద్ధం అవుతున్నాం.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రం నుండి మరిమండ్ల వైపు వెళ్లే ప్రధాన రహదారి అల్మాస్పూర్ గ్రామ శివారులో కోతకు గురై ప్రమాదకరంగా మారింది. తరచూ ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకునే నాథుడు కరువయ్యాడు. ఏండ్లు గడుస్తున్న అధికారులు, నాయకులు పట్టించుకున్న పాపాన పోలేదని వాహనదారులు, ఆ ప్రాంత వాసులు అంటున్నారు. కల్వర్టుకు రోడ్డుకు మధ్య పెద్ద అగాధం ఏర్పడటంతో తరచూ వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారని, పశువులు ఆ గోతిలో పడ్డ సంఘటనలు అనేకం జరిగాయని, తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి రోడ్డు మరమ్మతులు చేయించాలని ప్రజలు కోరుతున్నారు.
రంగశరీరం వస్తుంది కాలువ. ఇవన్నీ పంట వచ్చేటప్పుడు బాగా ఆనకొడితే ఇప్పుడు మూడు నాలుగేళ్ళు అవుతుంది తెగిపోయి. ఇది అట్నే పోతున్నారు, అట్నే వస్తున్నాం. ఇప్పుడు రాంగా పోంగా నీళ్ళు బాగా వస్తే దారి అడ్డం పడుతున్నాం. ఇది ఇది సరే పోతాయి అంతే.
నాలుగు సంవత్సరాలు
చేసిర్రా మధ్యలో ఎప్పుడన్నా?
ఏం చేయలేదు.
చూడలేదు, దాన్ని పట్టించుకోలేదు.
ఇట్నే వస్తారు పోతారు వినంగా కానీ ఎవరు పట్టించుకోలేదు, ఎవరు వస్తారు ఏమో పడ్డరు అప్పుడప్పుడు.
వాళ్ళు వాళ్ళు కూడా చనిపోయినాయి. చాలా మంది ఒక వ్యక్తి పడుతుండే రోజు అడ్డాలు వేసుకుంటూ జస్ట్.
ఇది ఏ ఊరు నుంచి ఏ ఊరికి పోయే రోడ్?
చిన్నపిల్లలు అటు మరి మరి దాకా మా బెరదపల్లి, రంగంపేట పోతాయి.
ప్రమాదకరంగా ఉంది.
ఇప్పుడు మూడు సంవత్సరాలు కూలిపోయి ఈ రోడ్డు గురించి పట్టించుకుంటలేరు వాళ్ళు. ఈ రోడ్డు కళ్ళ కూడా ఉండదు. ఇప్పుడు రస్తతో ఇర్నపల్లి మరిమడ్ల కొత్త పోయేదే ఈ రోడ్డు. కాకపోతే నడచడానికి స్థలం లేదు ఈ రోడ్డు పోతే. ఇది చెయ్యాలి. ఎందుకంటే మాకు కూడా ఇప్పుడు అటు పోవుడు ఇటు పోవుడు అంటే గోదలు బర్రెలు ఇవన్నీ పోవడానికి బాగా తిప్పలుంది. ఈ రోడ్డు మాత్రం పట్టించుకొని చెయ్యాలి.
అల్వాస్పూర్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Anakapalli M P C M Ramesh T R S working president K T R పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని, లేకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని భారత రాష్ట్ర సమితి విద్యార్థి నాయకులు కంచర్ రవిగౌడ్ హెచ్చరించారు. ఈ రోజు సిరిసిల్లలోని నేతన్న విగ్రహం వద్ద కేటీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంపీ రమేష్ చిత్రపటాన్ని దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కంచర్ల రవిగౌడ్ మాట్లాడుతూ కేటీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని, అనకాపల్లి ఎంపీ రమేష్ ప్రవర్తన మార్చుకోవాలని హెచ్చరించారు. మీ పార్టీ ఎప్పుడూ మా తెలంగాణకు వ్యతిరేకమని, తెలంగాణపై ఎప్పుడూ విషం కక్కుతూనే ఉంటారని అన్నారు. కేటీఆర్ పై మాట్లాడే అర్హత మీకు లేదని, తక్షణమే కేటీఆర్ కు క్షమాపణ చెప్పాలని, లేకపోతే తెలంగాణలో తిరగకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మట్టి శ్రీనివాస్, ముద్దం అనిల్ గౌడ్, కోడం వెంకటేశం, ఎస్కే అప్రోచ్ శ్రీనివాస్, హరీష్, రాము, పవన్ తదితరులు పాల్గొన్నారు.
కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అనకాపల్లి ఎంపీ అయిన సీఎం రమేష్ గారు కేటీఆర్ గారు కేటీఆర్ పైన ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు నిరసనగా ఈరోజు సిరిసిల్ల పాత బస్టాండ్లో అతని దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. సీఎం రమేష్ గారు, మీరు ఇష్టం వచ్చినట్లు తెలంగాణ భారత రాష్ట్ర సమితి మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలవడం జరుగుతుంది. మీరు మా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంపై కుట్ర చేస్తూ మా B R S party working president K T R గారు ఆదరణ చూసి ఓర్వలేకనే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. మీరు తెలంగాణలో ఏదో బాగా వేయాలని చూస్తుండ్రు, అది ఎట్టి పరిస్థితుల్లో మేము అడ్డుకుంటామని సందర్భంగా తెలవడం జరుగుతుంది. సీఎం రమేష్ గారు కేటీఆర్ గారి పైన మీరు మాట్లాడే అర్హత మీకు లేదని ఈ సందర్భంగా తెలవడం జరుగుతుంది. మీరు ఇక్కడ ఖచ్చితంగా సీఎం రమేష్ గారు కేటీఆర్ గారికి బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే బిడ్డ, మీరు అనకాపల్లి ఎంపీ, మీకు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేసుకోండి. మీరు తెలంగాణలో ఏం రాజకీయం చేస్తారో తెలంగాణ ప్రజలు పార్టీ అంటే మీరు మీ డైరెక్ట్ ఒక మన బాబు గారి డైరెక్షన్లోనే మీరు కేటీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. బాబు గారు తెలంగాణ వ్యతిరేకి అంటే మన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు డైరెక్షన్లోనే మీరు కేటీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇది తగదని మరోసారి హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా సీఎం రమేష్ గారు, ఖచ్చితంగా మీరు మన భారత రాష్ట్రానికి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే తెలంగాణలో నిన్ను అడ్డుకుంటాం బిడ్డ. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా, కేటీఆర్ గారి అభిమానులుగా ఖచ్చితంగా నేను తెలంగాణలో తిరగనివ్వమని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. మీరు కేటీఆర్ గారు అన్న మాటలు నిజం కాదా అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. మీరు రేవంత్ రెడ్డి గారు దోస్తులు కాబట్టే మీరు మీ గురువైన చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో తెలంగాణ ద్రోహి తెలంగాణ ద్రోహి కాబట్టే ఇక్కడ ఆయన డైరెక్షన్లోనే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. ఆనాడు తెలంగాణలో కవిత గారికి ఆగస్టులో వస్తే ఆగస్టులో బెయిల్ వచ్చింది. ఇప్పుడు మీరు నాలుగు నెలల కిందనే మా కేటీఆర్ గారు కలిసినారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని సందర్భంగా అడుగుతాం జరుగుతుంది. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా అన్ని గమనిస్తున్నారు. మీ డైరెక్షన్లో మీరు ఎన్ని చేసినా మా బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ చూస్తున్నారు. మళ్ళీ అలాగే కేటీఆర్ గారికి వచ్చే ఆదరణ చూసి మీరు ఏదో చేయాలనుకుంటే అది ఇక్కడ తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రంలో పప్పులు ఉడికాయని మరోసారి తినడం జరుగుతుంది. మీరు తెలంగాణ రాష్ట్రంలో బాగా వెయ్యాలని చూస్తే మేము తెలంగాణకు ఎక్కడ అన్యాయం జరిగినా బీఆర్ఎస్ పార్టీ అనేది ఖచ్చితంగా అక్కడ నిలబడుతుందని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది. ఖచ్చితంగా సీఎం రమేష్ గారు, అనకాపల్లి ఎంపీ గారైన రమేష్ గారు, మీరు వెంటనే బేషరత్గా కేటీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి. లేకపోతే మీరు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కేటీఆర్ గారి నాయకత్వంలో మేము కేటీఆర్ గారి అభిమానులుగా వీళ్ళు అడ్డుకునేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది. మీరు తెలంగాణ ద్రోహులే. మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడడం మీకు అర్హత లేదని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది.
వీర్లపల్లి మండలం గర్చినపల్లికి చెందిన జోగుల మనోహర్ గ్రామ శివార్లోని పొలంలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లు ఎస్ఐ లక్ష్మణ్ తెలిపారు. మనోహర్ పంట పొలంలో చనిపోయి ఉండడాన్ని స్థానికులు గమనించి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి వెళ్లిన పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం సిరిసిల్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
దళిత విలేకరిపై కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని, ఎక్కడో ఢిల్లీలో అమలు చేయాల్సిన నూట అరవై ఎనిమిది యాక్టును సిరిసిల్లలో విలేకరిపై విధించడం హేయమైన చర్య అని భారత రాష్ట్ర సమితి నాయకులు అందె సుభాష్, మంగోలి శ్రీనివాస్ గౌడ్, కొమ్ము బాలయ్య, రాజారాం, గుండు ప్రేమ్ కుమార్, కంచర్ల రవి, ఎస్కే అప్రోజ్, సిరిమల్లె హరీష్, ఎండి హైమద్, దూస మదన్ మోహన్, శ్రీను అన్నారు.
ఎవరు మాట్లాడేటోళ్ళు? చేసుకుంటారు కదా, నిలబడితే కలవదు. స్టార్ట్.
సిరిసిల్లలో జరుగుతున్నటువంటి దమనకాండను, దాష్టికాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రను వ్యతిరేకించేటువంటి పద్ధతిలో వారి యొక్క పద్ధతులను మార్చుకునే విధంగా ఈరోజు సిరిసిల్లలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఒక దళిత ఒక దళిత బిడ్డ సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి ఖైదీ బాలు అని ఒక పాత్రికేయ మిత్రునిపై ఢిల్లీలో ఢిల్లీలో ఉండాల్సినటువంటి act one sixty three act ఏదైతే ఉందో, మత విద్వేషాలు రెచ్చగొట్టే, మతాల మధ్యన కులాల మధ్యన ఘర్షణలు చేసేటువంటి యాక్ట్ ఏదైతే ఢిల్లీలో పెట్టాల్సినటువంటి యాక్ట్ను ఇలా గల్లీలోకి తీసుకొచ్చి ఒక దళిత ఒక దళిత బిడ్డ బాలు అనే పాత్రికేయుని మీద ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా ఆ యాక్ట్ను ఉపయోగించి వారి కుటుంబాన్ని నానా రకాల ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భం సిరిసిల్ల ప్రాంతంలో జరుగుతూ ఉంది. ఈ యొక్క ఘటనను దళిత యావత్ దళిత సంఘాలందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ, ఇక్కడ రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి కలెక్టర్ గారు ఒక పాత్రికేయుని పైన అమానుషంగా ఇబ్బందులకు గురి చేస్తూ పాత్రికేయుడు చేసినటువంటి తప్పేంది అని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. పాత్రికేయుడు ఒక రైతు రాజిరెడ్డి మీ వార్త రాసిన దానికి, అదేవిధంగా అగ్రహారంలో రైతుల పాల డైరీని సీజ్ చేసినటువంటి కలెక్టర్ మీద వార్తలు రాసిన దానికి, అదేవిధంగా ఒక టీ కొట్టు పెట్టుకున్నటువంటి శ్రీనివాసును దౌర్జన్యంగా ఇబ్బందులకు గురి చేసి ఆ టీ కొట్టును తీసేసినటువంటి విషయాన్ని వార్తలో ప్రచురించినందుకు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇలా కలెక్టర్ గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వ అండదండలతోటి వారిని ఖైదీ బాలును ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సందర్భం యావత్తు మేమందరం కూడా సిరిసిల్ల దళిత సంఘాల పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ యొక్క దమనకాండను, ఈ యొక్క దాష్టికాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము దళితులపైన అనేకమైనటువంటి దాడులు చేస్తున్నటువంటి సందర్భము చూస్తూ ఉన్నాము. యావత్ తెలంగాణలో మొన్నటికి మొన్న కామారెడ్డి జిల్లా లింగంపేటలో ఒక దళిత ఎక్స్ ఎంపీపీ ముదాం సాయిల్ అనేటువంటి వ్యక్తిని బట్టలు ఊడదీసి ఇబ్బందులకు గురి చేసినటువంటి సంఘటన మొన్ననే మనం కళ్ళారా చూడడం జరిగింది. ఇట్లాంటి సంఘటనలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి దళితులపైన అనేకమైనటువంటి దాడులు చేస్తున్నటువంటి సందర్భము ఇలా దళిత సమాజం అందరూ కూడా గమనించాలి.
సిరిసిల్లలో జరుగుతున్నటువంటి విలేకరుల మీద జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా ఈరోజు మా దళిత సంఘాల తరఫున మరియు బీఆర్ఎస్ పార్టీ తరఫున మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే కైతి బాల్ అనే విలేకరు ఇప్పుడిప్పుడే అట్టడుగు కులం నుంచి వచ్చి ఇప్పుడే జర్నలిజం చేతబట్టి ఇప్పుడే ఎదుగుతున్నటువంటి నాయకుని మీద ఇలా కొన్ని కొందరు నాయకులు ఆయన మీద కన్నెర చేసి ఆయన ఆర్థిక మీద ఆర్థిక ఇబ్బందులు చేస్తూ మరియు మానసికంగా మరి కుటుంబ పరంగా కూడా ఇబ్బంది చేస్తూ ఉన్నారు. మరి దాన్ని ఇవాళ కైతు బాలు అనే వ్యక్తి ఇవాళ ఒక నిక్కాసమైన విలేకరుగా మంచిది మంచి రాస్తూ చెడుది చెడు రాస్తూ చేస్తున్నటువంటి నాయ వ్యక్తి. మరి ఈరోజు గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి రాసిండు, చెడు రాసిండు, ప్రజల పక్షాన నిలబడి పత్రిక చాలా ముందుకు పోయి తక్కువ టైంలో చాలా ఎదిగినటువంటి మరి అట్లాంటి వ్యక్తిని ఇవాళ కలెక్టర్ మీద కొన్ని రైతుల మీద కావచ్చు, టీ కోర్టు మీద కావచ్చు, గత కొందరి మీద వ్యక్తుల మీద అనవసరంగా చేసినటువంటి దాడులను ఆయనే పత్రిక రూపంగా ప్రజలకు తెలియజేసినటువంటి సందర్భంలో దాన్ని కక్ష కట్టి, అదేవిధంగా ఇక్కడున్నటువంటి కొందరు నాయకులు కాంగ్రెస్ నాయకుల మీద కూడా తను వాళ్ళు చేసినటువంటి అరాచకాలను బయటపెట్టి పత్రిక పూర్వంగా రాసి రాసినాడు. దాన్ని ఆధారంగా చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.